హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మనం ఈ వీడియోలో మనందరికీ ఉపయోగపడే లంగాలకి కానీ పంజాబ్ డ్రెస్ ప్యాంటులకి కానీ ఉపయోగపడే ఈ బొందును ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, మనం ఈ విధంగా స్ట్రైట్ పీసులను తీసుకుని చూడండి, మంచి వైపు మీద ఈ విధంగా మంచి వైపు పీస్ వచ్చేటట్లుగా పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయాలండి. అంటే వాటిని జాయింట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు మనం బొందులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూడండి, కుట్టిన తర్వాత మంచి వైపు పీసు ఎప్పుడు ఒకేలాగా ఉండాలి, అలాగే రాంగ్ వైపున రెండు కలిసి ఉండాలి. ఈ విధంగా చూసిన తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మడత పెట్టి ఆ ఎడ్జెస్ అనేవి లోనికి వెళ్ళిపోయేటట్లు చూడాలండి. చూసి ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఆ రెండు ఎడ్జెస్ లోనికి వెళ్ళిపోయినట్లు కుట్లు వేసినట్లయితే మనకి లంగా బొందు ఏ బొందుకైనా సరే ప్యాంటుకి కానీ లంగాలకి కానీ పీసులు అనేవి రాకుండా ఉంటాయండి బొందులకి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూడండి, రెండు ఎడ్జెస్ అనేవి లోనికి వెళ్ళిపోవాలండి. లోనికి వెళ్ళిపోయి ఇటు చివర మాత్రమే మనం కుట్టు అనేది వేయవలసి ఉంటుంది. టైలరింగ్ చేసే వాళ్ళైనా సరే, చేయని వాళ్ళైనా సరే, ఇంట్లో మిషన్ ఉంటుంది కదండి. మిషన్ ఉన్నప్పుడు మనకి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటిని స్ట్రైట్ పీసులుగా కట్ చేసుకుని ఈ విధంగా కుట్టుకున్నట్లయితే మనకి లంగాకి నాడ అనేది తయారైపోతుందండి. అసలు మా ఇంటి దగ్గర వస్తే అసలు వీడియో వాయిస్ ఇవ్వడానికి అసలు కుదరట్లేదండి. చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అటు ఇటు కూడా చాలా శబ్దాలు వచ్చేస్తున్నాయి. చూడండి, ఈ విధంగా మనం బొందు అనేది రెడీ చేసేసుకోవచ్చండి. బొందు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. Thank you.